Good morning, good morning అందరికీ. ఈరోజు బస్సులో కూర్చున్నాను. ఇప్పుడు మన సిటీ బస్ అన్నమాట. మీరెందరూ ఎప్పుడన్నా సిటీ బస్ హైదరాబాద్ మరి ఎక్కిన వాళ్ళు కామెంట్ చేయండి. దాదాపు మనమందరము ప్రతి ఒక్కరము బస్సులో ప్రయాణం చేసిన వాళ్ళమే, ప్రతి ఒక్కరు కూడా ఉంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇంకోటి, ఈ టికెట్ ఇక్కడ ముప్పై రూపాయలు అనేది ఉన్నది, ముప్పై రూపాయల టికెట్. సో మీరు నాకు తెలిసి దాదాపు రెండు రూపాయల టికెట్ కాడ నుంచి ఉండే అనిపించింది. మీరు కూడా పెద్దవాళ్ళు నలభై, యాభై, అరవై, డెబ్బై వాళ్ళు కానీ అవి ఎవరైనా కానీ టికెట్ రేట్లు ఎట్లా ఉంటుండే అనేది కూడా చెప్పండి, కామెంట్ చేయండి. బస్సు బాగానే ఉందా? బస్సులో మీరు ఎన్ని రోజులకు ఒకసారి ప్రయాణి డైలీ ప్రయాణం చేస్తున్నారా? నేనైతే టూ వీలర్ మీద ప్రయాణం చేస్తూ ఉంటాను దాదాపు ఎక్కువగా. ఈ రియల్ ఎస్టేటు పనులలో కానీ ఎక్కడన్నా దూరం వెళ్ళేది ఉంటే ఫోర్ వీలర్లో వెల్ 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 వెళ్తానన్నమాట. నా మాట వినిపిస్తుందా? వినిపించకపోతే సారీ. మన ఈ ఛానల్ను దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళ నుంచి ఉన్నది. ఈరోజు యూట్యూబ్ అనేది వేరు, అప్పుడు పదిహేను ఏళ్ళ రో ముందు రోజు యూట్యూబ్ అనేది ఎట్లా అనేది అది వేరు, నాకంత తెలియకపోతుండే. కాబట్టి ఒకసారి ఛానల్ చూడండి, పదిహేను ఏళ్ళ నుంచి ఉంది. ఈ మధ్యనే మనము నేను మీ అందరితో మాట్లాడడం జరుగుతుంది. బస్సు ఊగుతున్నది, వీడియో ఊగుతున్నది, వెనకాల కూర్చున్న బస్సు. అందరము బస్ పాస్ తీసుకొని కూడా కాలేజీలకు స్కూళ్ళకు కూడా పోతుండే వాళ్ళము. పల్లెలలో బస్సు లేకపోతే ఊరు నుంచి ఇట్లా నడుచుకుంటా కూడా వచ్చి మా దోస్తులు చదువుకుంటుండే. చిన్నప్పుడైతే నాకు మా ఇంటి పక్కనే స్కూల్ ఉంటుండే. ఇక అయితే వీడియో మరి బంద్ చేస్తా, క్లోజ్ చేస్తా. కాబట్టి ఈ మన ఛానల్ను కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా ఇప్పుడు ఈ విషయాల మీద మీరు రాయండి, కామెంట్ చెప్పండి. అట్లనే ఇక ఏది మరి ఇంకా పదిహేను వందల వీడియోస్ వరకు మనకి యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మీకు అవి మంచి ఎంటర్టైన్మెంట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాయి అని అనుకుంటున్నా. ఉంటా మరి, ఓకే, అదన్నమాట ఇలా. ఇంకా మరి అది మీరందరూ ఏం చేస్తున్నారు? ఆఫీస్లోకి వెళ్తున్నారా? మీ డ్యూటీలు బిజినెస్లకు తిన్నారా? అంతా ఓకేనా? అందరూ బాగున్నారా? చెప్పండి, కామెంట్ చేయండి.